హాయ్ అండి, welcome to our channel మా ఇంటి పొదరిల్లు నైన్టీన్. ఈరోజు లాగా వచ్చేసి బోటి ఫ్రై అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది, పొడి పొడిగా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇట్లా చేయండి నేను చేసినట్టుగా. మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకే అండి, చూపిస్తా ఎట్లా చేయాలో. బోటి కేజీ బోటి తీసుకున్నాము. కేజీ బోటి తీసుకొని ఒక గిన్నెలో వేసి ఒక ఐదారు నిమిషాలు బాగా ఉడకబెట్టుకోవాలి. నీళ్ళు మసలాలన్నమాట. మసిలిన తర్వాత క్లీన్ చేసుకోవాలండి. మా అత్తమ్మ క్లీన్ చేస్తుంది. ఈజీగా, అసలు ఎంత ఈజీగానే చూడండి, ఇట్లా గుంజుతూ ఊసిపోతుందండి పొట్టు, తెల్లగా అవుతుంది. అసలు పైన నల్ల పొట్టు అంతా లేకుండా మంచిగా క్లీన్ చేసుకోవాలి. మా అత్తమ్మ క్లీన్ చేస్తుంది అనమాట ఎప్పుడైనా. నేనైతే ఎప్పుడు చేయలేదు ఇప్పటి వరకు అయితే. బోటి ఎప్పుడు తెచ్చినా ఆమెనే క్లీన్ చేస్తుంది. బాగా క్లీన్ చేస్తుంది అండి, చాలా నీట్గా చేస్తుంది. ఇట్లా ఉడకబెట్టుకుంటే ఎంత అండి, గంట పట్టేది కూడా పది పదిహేను నిమిషాలలో క్లీన్ చేసుకోవచ్చు. చూడండి పొట్టు అస్సలు లేదు కదా, నల్లడిది తెల్లగా క్లీన్ చేసుకొని ఒక నాలుగైదు సార్లు కడుక్కోవాలి. కడిగి కుక్కర్లో వేసి ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి, ఒక ముదిరిందైతే నాలుగైదు విజిల్స్ పెట్టుకోవాలి, లేతదైతే మూడైతే సరిపోతుంది. విజిల్స్ నాలుగైదు విజిల్స్ కొంచెం ముదిరింది అనమాట మాది. నాలుగైదు విజిల్స్ వచ్చినాక దించేసుకొని ఆ వాటర్ అస్సలు వాటర్ పోసుకోవద్దు, ఉప్పు పసుపు వేసి పెట్టుకోవాలి. వాటర్ చూడండి ఎట్లా వచ్చినాయి. వాటర్ అయితే పడబోయొద్దు, బాగా కడుక్కున్నాం కాబట్టి. ఒక కడాయి పెట్టుకొని ఒక పావు నూనె పోసి బోటు వేయాలి. వేసి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదారు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి, చిన్నది. ఉల్లిగడ్డ వేయకపోయినా సరే చేసుకోవచ్చు. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, పావు స్పూన్ పసుపు వేసుకోవాలి, ముందు వేసినాం కాబట్టి. ఒక స్పూను కారం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మంచిగా క్రిస్పీగా వేసుకోవాలండి. చూడండి చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుంది కదా, క్రిస్పీగా చాలా బాగుంటుంది. లాస్ట్ కొత్తిమీర వేసుకొని ఇంకా దించేసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసుకొని కలుపుతుంటే ఇక్కడ పొడి పొడిలాడుతుంది కదా, మా అమ్మాయి తింటుంది, మంచిగా ఉంది మమ్మీ అని చెప్పింది అనమాట. చాలా టేస్టీగా వచ్చిందండి, క్రిస్పీగా కూడా పొడి పొడిగా వచ్చిందనమాట, మంచిగా వచ్చిందండి. ఒకసారి ఇట్లా చేసుకోండి మీరు కూడా. అయితే మాది ఫ్రిడ్జ్ ఖరాబ్ అయిందనమాట, కూలింగ్ అయితలేదు. అయితే ఇంకా ఇట్లా ఖరాబ్ అయింది కదా అనేసి వాళ్ళకి ఫోన్ చేసినాము. అప్పట్లోపు క్లీన్ చేద్దామనేసి క్లీన్ చేసినాము చేసినాం అనమాట. ఎంత జిడ్డు పట్టింది కదా, ఒక లిక్విడ్ చూపిస్తా అండి. ఒక రెండు లీటర్లు నీళ్ళు పొయ్యి మీద పెట్టుకొని ఒక హాఫ్ గ్లాస్ వెనిగరు, ఒక పావు స్పూను వంట సోడా వేసుకోవాలి. ఒక రెండు మూడు చుక్కలు విమ్ లిక్విడ్ వేసుకోవాలి. అది క్లిప్ మిస్ అయింది. వేసుకొని ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్ చూడండి ఎంత జిడ్డు జిడ్డు అయింది కదా, ఆ లిక్విడ్ తోటి తుడిస్తే ఉట్టిగా ఇట్లా పోతుందండి.
అగో అది దించేసుకొని వాటర్లో ఒక క్లాత్ వేసుకొని డ్రైగా గట్టిగా పిండుకోవాలి. అగో తూడుస్తుంటేనే ఎంత తెల్లగా అవుతుంది చూడండి, చాలా నీట్గా పోతుందండి. ఫ్రిడ్జ్ మీద కూడా బయట కూడా మరకలు బాగా పడ్డాయి అనమాట. మా పిల్లలు ఊరికే ఫ్రిడ్జ్ తీస్తూ ఉంటారు, మేము చాలామంది ఉంటాం కదా, మా పిల్లలు బాగా జర కొంచెం కోతులు అనమాట. పైన చూడండి ఎంత జిడ్డు జిడ్డు ఉంది కదా, కొంచెం చాలా రోజులు అయిందనమాట. ఇక లిక్విడ్లో క్లాత్ పెట్టి గట్టిగా విండాలి, నీళ్ళు నీళ్ళు ఉండొద్దు అనమాట. లోపల బయట కొంచెం లోపల ఒకసారి తుడిచి నీట్గా తుడిచిన తర్వాత బయట తుడుచుకోవాలి. ఇట్లా మెరుస్తుంది అండి, తల తల మెరుస్తుంది, అంత బాగా క్లీన్ అయిపోతుంది ఆ లిక్విడ్ తోటి. ఏదైనా ఎంత జిడ్డు పట్టిందైనా సరే అంత బాగా నీట్గా క్లీన్ అవుతుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, విమ్ లిక్విడ్ ఒక రెండు లీటర్ల నీళ్ళల్లో ఒక నాలుగైదు చుక్కలు విమ్ లిక్విడ్, ఒక హాఫ్ గ్లాస్ వెనిగరు, ఒక పావు స్పూను వంట సోడా వేసుకోవాలి. చాలా బాగా క్లీన్ అయిపోతుంది. తుడుస్తున్నాను అనమాట. ఇంకా నేను ఒకసారి నానిపిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత తుడుచుకోవాలి మళ్ళీ. చాలా చాలా నీట్గా అవుతుంది అనమాట. మా అత్తమ్మ అవన్నీ బయట పెడితే తోముతుంది, కొంచెం బాగానే హెల్ప్ చేస్తుందండి మా అత్తమ్మ కూడా, మంచిగా చేస్తుంది పని ఇట్లా. అవన్నీ తోముతుంది అనమాట, కూర్చొని తోముతుంది అనేసి తోముతుంది. చూడండి ఎంత బాగా క్లీన్ అయింది. ఫస్ట్ ఎట్లుండే ఇప్పుడు ఎంత తెల్లగా మెరుస్తుంది అనమాట, ఒక్క గింత మరక లేకుండా క్లీన్ అయిపోయింది చూడండి. ఫస్ట్ ఇంతకుముందు ఎంత బాగా నల్లగా అయిపోయింది, చాలా రోజులు అయింది తుడవక, ఒక్క మరక కూడా లేదు చూడండి ఎంత బాగా క్లీన్ అయిందో. అస్సలు నల్ల మచ్చ అనేది లేదు ఆ లిక్విడ్ తోటి, అంత బాగా క్లీన్ అవుతుందండి. చాలా బాగా అయింది కదా, మెరుస్తుంది. ఒకసారి ఇట్లా చేసుకోండి మీరు కూడా. ఇది ఈ చుక్క మాత్రం అది ఏదో పడ్డదండి, ఏం తోటి చాక్ తోటి అన్నా కానీ పోతలేదు, అది చాలా బాగా క్లీన్ అయిందండి. ఒకసారి ఇట్లా చేయండి మీరు కూడా. బయట కూడా చూడండి ముందు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంది, మెరుస్తుంది కదా, మస్తు తెల్లగా అయిపోయింది ఫ్రిడ్జ్ అంతా. మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం ఇట్లా డోర్లు ఇట్లా తీసి ఆరేదాకా అవన్నీ మనం తోముకునే బయటనే పెట్టుకోవాలి. ఇవి కూడా మొత్తం ఆరిన తర్వాత తెచ్చి ఇంకా ఫ్రిడ్జ్లో సర్దుకోవాలన్నమాట. నేను వీడియో తీస్తుంటే మా అత్తమ్మ అన్నీ చదురుతుంది అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.